Yanam శివారు దొమ్మేటిపేట శ్రీ కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఆలయ అర్చకులు రాయప్రోలు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో 11 మంది పండితులచే లక్ష కుంకుమార్చన, సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్తైదువులకు పసుపు కుంకుమ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఢిల్లీ, Puducherry ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సమస్త సంపత్ సమవాప్తి హేతవ సముద్దితాపత్కుల ధూమకేతవ అపార సంసార సముద్ర సేతవ పునంతు మాం బ్రాహ్మణ పాదపాంసవ ఆపద్గాంబాంత సహస్రమానవస్తమీహితార్థార్పణ కామధేనవ సమస్త తీర్థాంబు పవిత్రమూర్తయో రక్షంతు మాం బ్రాహ్మణ పాదపాంసవ ఆదివ్యాధిహరణ్రోణా మృత్యుదారిద్ర్యనాశనో శ్రీపుష్టికీర్తిదం వందే విప్రశ్రీ పాదపంకజో విప్రోగదర్శనాత్ సద్యక్షీయంతే పాపరాశయ వందనామంగళావాప్తి రక్షణాదచ్యుతం పదో.
బా నువ్వు చేయబానే.
ఆడవారు తాంబూలాలు ఆ మొగల పల్లెల్లో పెట్టేయండి. అందరూ కూర్చోండి. ఆడవారు వాళ్ళు మామూలు కూర్చోండి. అందరూ కూర్చోండి, కూర్చోండి అందరూ కూడా. కూర్చుని పళ్ళెం పట్టుకోండి, కూర్చుని పళ్ళెం పట్టుకోండి, కూర్చుని పళ్ళెం పట్టుకుని అందరూ చెప్పుకోండి. హే పరిషతు మదీయాం విజ్ఞాపన అవధార్య.